అసలు జరిగిన వాస్తవం ఏంటంటే, అక్కడ కోర్టులో ఉన్న కొంతమంది లాయర్లు బయటకు వచ్చిన తర్వాత మీడియా అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పారు. అసలు అంబటి రాంబాబు ఈ విషయాన్ని ఎప్పుడు చెప్పాడంటే, కొట్టేరు అనేదాన్ని వాదనలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఖచ్చితంగా రిమాండ్ ఇస్తారు అన్న సందర్భంలో రిమాండ్ నుంచి తప్పించుకోవడానికి బెయిల్ రావడం కోసం కోర్టులో ఆడిన ఒక డ్రామా అది. ఒకసారి వినిపిస్తా వినండి ఏమని చెప్తున్నారు.
ఉండే పరిస్థితులు ఉంటే ఎట్లా
సార్
అది అంతా కూడా.
అంటే అతన్ని కస్టడీలో తీసుకున్న తర్వాత పోలీస్ కస్టడీలో ఉన్నప్పుడు ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు అతన్ని పగ్గ చీల్చారు, అతన్ని థ్రెటన్ చేశారనేది చెప్పుకున్నాడు. అంటే ఎప్పుడు చెప్పాడు అది? అంతా బోత్ పార్టీస్ ఆర్గ్యుమెంట్స్ అయిన తర్వాత ఆఫ్టర్ థాట్ వాళ్ళ ఆలోచన ప్రకారం చెప్పినట్టున్నారు. అది కోర్టు భావించలేదు, అది నిజమా అనేది అబద్ధం అనేది రికార్డ్ చేసుకున్నారు. కానీ అక్కడ దెబ్బలు లేవు కదా, అందుకని ఆఫ్టర్ థాట్గా చెప్పినట్లు విధంగా బా కోర్టు భావించి అతనికి రిమాండ్ ఇచ్చింది.
అది అంటే కోర్టు అంబటి రాంబాబు చెప్పిన మాటల్ని పరిగణనలోకి తీసుకోవాలా.
అది కన్సిడర్ చేయలేదు.
అంబటి రాంబాబు అబద్ధం చెప్తున్నాడని చెప్పేసి కోర్టు కూడా అర్థమైంది. అర్థమయ్యే రిమాండ్ వేశారు. ఇక్కడికి వచ్చి ఎందుకురా అప్పబ్బాయి కూరలు చెప్తారు? మీకు ఏదైనా కులపిచ్చుంటే కులపిచ్చి ఉన్నట్టు ఉండండి, కానీ దాన్ని తీసుకొచ్చి కొడతారా థర్డ్ డిగ్రీ? అక్కడ కోర్టులో ఉన్న వ్యక్తులు చెప్తున్నారు. ప్లస్ ఒక్కొక్కటి నిజంగా రెండు కాళ్ళ మధ్యన కొడితే మనిషి అంత చక్కగా చిలకలాగా టిక్ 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 నడుచుకుంటూ వెళ్ళిపోతాడా? నిన్న చూసాం కదా మనం, ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కడా కూడా ఆ నడకలో మార్పు లేదు. తిరిగి కోర్టు దగ్గరికి వచ్చాడు, కోర్టు లోపలికి వెళ్ళేటప్పుడు కూడా ఎక్కడ నడకలో మార్పు లేదు, చక్కగా బ్రహ్మాండంగా ఉన్నాడు. ఈలోపు రెండు కాళ్ళు సీల్ చేసి ఎక్కడ గుద్దేశారు? ఎక్కడా సిగ్గు అనిపించట్లేదండి కొంచెం కూడా. ఏక రుద్దేస్తున్నారు నిన్నటి నుంచి, రాత్రి నుంచి ఊదర కొట్టేస్తున్నారు. సాక్షిలో అయితే వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు, డైరెక్ట్గా తన్నేశారని ఒకడంటాడు, పిసికేసాడు అని ఒకడంటాడు, కొట్టేశారు సిత కొట్టేశారని ఒకడంటాడు. అయినా ఏంటి నాకు ఏం అర్థం కావట్లా. కుంకుడికాయలా లేదంటే గొలికాయలా, ఇది సిత కొట్టేస్తానికి సితిపేస్తాను నాకేం అర్థం కావట్లా. ఇంకెక్కడ దొరకలేదా చెప్పుకోవడానికి సిగ్గు అనిపించట్లేదండి, మాట్లాడడానికి మాకే సిగ్గేస్తుంది. పైగా వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఏం వేశారు చెప్పనా? కాళ్ళు రెండు చాపి ఇంకా అంబటి రాంబాబు ఏమైనా చిన్న పిల్లోడా లేదంటే నాలాగైనా బక్కగా ఉంటాడా? ఆ కాళ్ళు ఎవడన్నా లాగగలుగుతాడా? ఏం మాటలు మాట్లాడతారో, లాజిక్ లేకుండా మాట్లాడతారు. కనీసం పది మంది నవ్వుతారని ఇంగిత జ్ఞానం ఉండదు. కనీసం మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు, అంబటి రాంబాబు ఎందుకు చెప్పుకొచ్చాడు, ఎంత పెద్ద డ్రామా అది. నాకు తెలిసి అంబటి రాంబాబు భావోద్వేగానికి లోనైన లోనైంది. నేను ఇందాక చెప్పినట్టుగా పొన్నవోలు సుధాకర్ రెడ్డిని చూసి ఏడ్చాడు.
కేవలం అందుకే ఏడ్చాడు. పనువుల సుధాకర్ రెడ్డిని చూడగానే ఫిక్స్ అయిపోయి ఉంటాడు, ఇంకా నాకు రిమాండ్ తప్పదని చెప్పేసి ఏదో రకంగా బెయిల్ రావడం కోసం ఆడిన డ్రామా అది, అంతే. అంతకుమించి ఏమీ లేదు. పనువ మన అంబటి రాంబాబుని ఎవ్వరూ కొట్టలేదు. మీరు కొత్త డ్రామాలు తీమాకండి. మాజీ మంత్రి అండి, మాజీ మంత్రి పైన థర్డ్ డిగ్రీ అండి, ఇలాంటి ఉపన్యాసాలు దయచేసి చెప్పమాకండి. చాలా సిగ్గు కూడా. ఎందుకంటే లేనిపోయిన అబద్ధాలన్నీ ప్రచారం చేసుకుంటా మనిషి ఏమో దుక్కలా తిరుగుతున్నాడు అటు ఇటును. ఇక్కడ మీరు వచ్చే విష ప్రచారాలా, మళ్ళీ కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తారా? ఎంతసేపు విద్వేషాలు రెచ్చగొట్టాలనే ప్రయత్నాలే. ఇంక ఇది చెప్తే మనకేం రావట్లేదు. ఇంకా ఎంతసేపు ఇదేనా? మాట్లాడితే బూతులు తిట్టేయాలా? ఎందుకు తిట్టాడు అంటే డైవర్ట్ చేయాలి. దేనికి డైవర్ట్ చేయాలంటే కల్తీ నెయ్యి వ్యవహారంలో దొరికేశారు కాబట్టి ఇప్పుడు అర్జెంటుగా ఎలాగోలాగా డైవర్ట్ చేయాలి. ఇప్పుడు తిరుపతి తిరుపతి లడ్డు వ్యవహారం పక్కెళ్ళిపోయింది. ఆ లడ్డు వ్యవహారం, ఆ కల్తీ నెయ్యి వ్యవహారం పక్కెళ్ళిపోయింది. ఇప్పుడు అంబటి రాంబాబు ఇష్యూ మెయిన్ ఇష్యూ అయింది. చక్కగా డైవర్ట్ చేశారు. ఆల్రెడీ ప్రజల్లోకి వెళ్ళింది కాబట్టి ఎంత ఇష్యూ చేసుకొచ్చారు కాదా? సిగ్గుండాలి కొద్దిగానే సరే. మనం ఇలాంటి విమర్శలు చేస్తున్నామంటే కాస్త సిగ్గుపడాలి. లకారాలతో సంబోధించి తిట్టేసి కేసులు పెట్టకూడదండి, ఇంటి మీద వెళ్ళకూడదంటే ఎట్లా కుదురుతుందండి? మీకు న్యాయం ఎదురుకో న్యాయం ఉండదు కదా. ఇదే పని స్టార్టింగ్లో చేసుంటే ఇవాళ వీళ్ళు ఇంతలా మాట్లాడేవాళ్ళు కాదు. ఎవడన్నా మాట్లాడుతున్నాడంటే తెలుగుదేశం పార్టీలో ఏ నాయకుడైనా, ఏ కార్యకర్త అయినా, లేదంటే జనసేన పార్టీ నాయకులైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఎప్పుడైనా కానీ, జగన్మోహన్ రెడ్డినే కాదు ఏ నాయకుని ఉద్దేశించి అయినా సరే లకారాలతో సంబోధించారా? లేదు. మరి మీకేం పోయే కాలం అండి? కాస్త ఇకనైనా సరే సిగ్గుపడితే బాగుంటుంది.
అందరికీ నమస్తే అండి. నిన్న జనసేనకు సంబంధించిన కిరణ్ రాయల్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఆ ప్రెస్ మీట్లో కల్తీ నెయ్యి గురించి, అలాగే రీసెంట్గా రోజా మాట్లాడిన మాటలు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, అలాగే జనసేన పార్టీని ఉద్దేశించి, జనసేన పార్టీని కామసేన అంటూ తన నోటి దోలకి అద్దు అదుపు లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడేసి వెళ్ళిపోయింది. చివరికి ఆ వీడియోలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఆ ఎమ్మెల్యే వీడియోలు బయటకు వచ్చిన వీడియోలు ఏవైతే ఉన్నాయో ఆ వీడియోలు బ్లర్ లేకుండా పంపిస్తాం, కావాలంటే చూసుకోండి అని చెప్పేసి రోజా మాట్లాడింది. సాక్షిలో తమ్నేల్ కూడా అదే పెట్టారు, రోజా కూడా అదే మాట్లాడింది. నిన్న మొన్న విపరీతంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు రోజా వీడియోని విపరీతంగా వైరల్ చేశారు. జనసేన పార్టీ కాదు కామసేన ఎక్సెట్రా ఎక్సెట్రా, కావాలంటే ఆ వీడియోలు నేను నీకు పంపిస్తానని చెప్పేసి ఇలాంటి పదాలు ఏవైతే ఉన్నాయో విపరీతంగా వైరల్ చేశారు. దానికి సంబంధించి ఒక రిపోర్టరు కిరణ్ రాయల్ గారిని ఒక క్వశ్చన్ అడిగారు. రోజా ఇలా అంటుంది కదా, మరి ఏంటి పరిస్థితి అంటే, ఏమో రోజా చూసిందేమో అలాంటి వీడియోలు అని చెప్పేసి అని అన్నాడు. వాళ్ళు అడిగిన ప్రశ్నకి ఈయన సమాధానం చెప్పాడు. ఇప్పుడు రోజా చూడకుండా, ఎమ్మెల్యే వీడియో రోజా చూడకుండా, మీరు చూడండి ఎంత నీచంగా ఉందో, నేను కావాలంటే బ్లర్ లేకుండా పంపిస్తానని చెప్పేసి అని రోజా అంది కదా, చూసింది. దాన్నే ఇక్కడ ప్రస్తావించాడు. మేము చూడలేదు ఇంకా ఎమ్మెల్యే వీడియో బ్లర్ లేకుండా, ఆవిడ చూసిందేమో అని చెప్పేసానంటే దానికి మా నాగార్జున అమ్మగారికి కోపం వచ్చేసింది. నాగార్జున గారు, ఏ రోజాని అలా అంటావు నువ్వు అంటే, మీరు మాట్లాడే చిన్నబూతులు అన్నా కానీ ఎదుటి ఎవడో మాట్లాడకూడదు. ఒకసారి ఈడేమని ఫీల్ అయిపోతున్నాడు చూసి చూపిస్తాను.
ముందు కిరణ్ రాయల్ గారు వీడియో పెట్టారు, తర్వాత నాగార్జున యాదవ్ వీడియో వచ్చింది.
రోజా అలాంటి వీడియోలు చూస్తూ ఉంటది కాబట్టి మేము ఆ వీడియో చూడలేదు. రోజా అలాంటివి బాగా చూస్తూ ఉంటాయి అందరివి. అప్పుడు హిందూపూర్ అంటే ఇప్పుడు ఇంకెవరు చూస్తూ ఉంటది కాబట్టి ఆమె చూస్తూ ఉంటుంది, ఆమె అవన్నీ బాగా చూస్తూ ఉంటది.
తిరుపతి నుంచి కామసేన పార్టీకి సంబంధించిన రాస్కెల్ ఎవడో ఒకడు ఉన్నాడు, అదే కిరణ్ రాస్కెల్. ఒక మహిళకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తే శ్రీమతి రోజా సెల్వగారి గారి పైన నోటికొచ్చినట్టు ఆ రాస్కెల్ మాట్లాడాడు. అభంశుభం తెలియనటువంటి ఆడవారిని లొంగ తీసుకొని వాడి దగ్గర డబ్బులు గుంజుకుంటే నీకు ఇంకా బడిత పూజ చేయలేదని నువ్వేమన్నా అందరూ చేతకంతాను వాళ్ళు అనుకుంటున్నావేమో, జాగ్రత్త. కాబట్టి ఎవడో వేసేటువంటి ఎంగిలి మెతుకు ఆశపడి మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గురించి కానీ, లేదా మా మాజీ మంత్రి రోజా సెల్వమణి గారి పైన కానీ, లేదా అభంశుభం తెలియని మహిళల పైన కానీ,
ముందు రోజాకు చెప్పురా పకోడీకి వెళ్ళి, అమ్మ రోజా గారు మీరు అత్త మాటలను విడిచిపెట్టేసింది అలాగా కామసేన భూతిసేన పవన్ కళ్యాణ్ అలాగా.
నువ్వు ఒక్కసారి నీ నోటికొచ్చినట్టు
ఒక్క నిమిషం ఉండండి,
నువ్వు ఒక్కసారి నీ నోటికొచ్చినట్టు.
ఇష్టానుసారంగా మాట్లాడకూడదు, వీడియోలు పంపించేస్తానంటే నువ్వు చూసేవని అనుకుంటారు. అక్కడ అడిగిన క్వశ్చన్కే సమాధానం చెప్పాడు. ఇప్పుడు గోరంట్ల మాధవ్ ఇష్యూలో ఒక వీడియో బయటికి రాగానే రోజా ఏమని మాట్లాడింది? విచారణలో తేలుద్దండి అని మాట్లాడింది. ఇప్పుడు ఏమని మాట్లాడుతుంది? డైరెక్ట్గా పార్టీకి ఆపాదించేసి, పవన్ కళ్యాణ్ గారికి ఆపాదించేసి, జనసేన కాదు కామసేన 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 అని చెప్పేసి అని పది సార్లు అంది. అంటే రోజా మాట్లాడొచ్చు, రోజా మాట్లాడితే న్యాయం, రోజాని ఎవడైనా విమర్శిస్తే తప్పు వచ్చేసింది. ఫస్ట్ రోజా ఒక మహిళగా ఎప్పుడైనా మాట్లాడితే తిరిగి కౌంటర్ ఇచ్చేటప్పుడు కూడా రోజా మహిళ కాబట్టి మనం సాంప్రదాయబద్ధంగా విమర్శిద్దాం అని చెప్పేసి ఎవడన్నా అనుకుంటాడు. అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఆ కొవ్వు ఒళ్ళు కొవ్వెక్కేసి నువ్వు ఎవట్రా గుర్తుందా మీకు? ఆ రిషికొండ భవన్ ఇష్యూ నడుతున్నప్పుడు రోజా ప్రెస్ మీట్లు పెట్టి ఏమని మాట్లాడిందో మీకు అర్థం వినపడిందా? చూసారా? నువ్వెవట్రా, ఇంకా ఒక అడుగు ముందుకేసి వాడెదవా వీడెదవా అని కూడా మాట్లాడింది. మరి అప్పుడేమైంది? ఈ నీతి కబుర్లన్నీ మీరు రోజాకి చెప్పండి వెళ్ళి. మనం పది మందిని అనేయచ్చు, మనకేమో రాసి ఇచ్చేసారు అందరు కదా కదా నువ్వు అందరిని బుద్ధి తిట్టేచ్చు అని చెప్పేసి రోజాకి మీకు రాసి ఇచ్చేసారు రా, మిమ్మల్ని ఎవడు ఏమి అనకూడదు. మళ్ళీ ఏమన్నా అంటే పోర్సులు అంత ఎత్తు పొడుచుకొచ్చేస్తే మళ్ళీ ముందెళ్ళి రోజాకి చెప్పండి, అమ్మ రోజా గారు మీరు ఆ బూతులు మానేయండి, కాస్త నోటుదోలు తగ్గించుకోండి, అది తగ్గించుకుంటే పది మంది మనల్ని విమర్శించుకుంటూ ఉంటారు. వీళ్ళు వచ్చి చెప్పేస్తున్నారండి. ఇంకా మీ పార్టీలోనే బోకేదాలు ముందు అదుపులో పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది అనుకుంటా ఉంటారు. మనం అనేయచ్చు, ఎదుటే ఏం అనకూడదు. మరి మీరు కామసేన అని పేర్లు పెట్టి మాట్లాడినప్పుడు ఏమైపోయిందిరా?
ఆవిడ ఏకంగా డైరెక్ట్గా బ్లర్ లేకుండా వీడియోలు పంపించేస్తాం అంటుంది, చూసింది కాబట్టి పంపిస్తామంది. ఇంకా ఎవరి దగ్గర రాలేదు, ఇంకా ఆయన చూడలేదు కాబట్టి చూడలేదని చెప్పాడు. నేనేం సమర్థించట్లా, చెప్తున్నా. ఒకవేళ కిరణ్ రాయల్ మాట్లాడింది తప్పు అయితే రోజా మాట్లాడింది కూడా తప్పే. మరి రోజాని ఎందుకు అనట్లేదు మీరు? రోజా కూడా నీతులు చెప్పాలి. అమ్మ రోజా, మీరు అలా మాట్లాడకూడదండి, మీరు పద్ధతిగా మాట్లాడాలండి, విమర్శించేటప్పుడు విడిచిపెట్టేసింది అలా ఏది పడితే అది వాడకూడదండి, పద్ధతిగా విమర్శించండి అని చెప్పేసి. లేదు, రోజా బూతులు ఏదైనా మాట్లాడితే ఎక్కడ దాన్ని టైటిల్గా పెట్టేసి ప్రచారం చేసేస్తారు. అదొక దోల వీళ్ళకి. ఎవడన్నా ఏదన్నా మాట్లాడితే మళ్ళీ గొక్కెట్టి ఎడుతారు, మనిషికి ఒక మాట మాట్లాడతారు. ఎక్కడైనా కానీ సిగ్గుపడండి, మీరు ఎవరిని ఏమీ చేయలేరులే కానీ గుర్తుపెట్టుకో బాగా. మీ నోటి దోల తగ్గనంత వరకు. పోనీ ఇగో ఇక్కడ కూడా అదే పెట్టారు. మరి మీరు ఇన్ని నీతులు చెప్పి ఎదవల్లారా, ఇక్కడ ఏమని పెట్టారా? కామసేన కిరణ్ రాయల్ అని పెట్టారు కదా, మరి మిమ్మల్ని ఏమనాలి? కామసీపీ అని పెట్టాలా అనాలా? అంటే ఎదవలు ఉండబట్టి ఎట్ట తయారైంది. ఎక్కడైనా సరే యథావ్యవహారాలు తగ్గించుకుంటే బాగుంటుంది.